అన్నారు కానీ ఈ టైపులో ఆరబెట్టేయాలండి.
ఇలా రావాలండి, ఇలా ఎండిపోవాలండి, ఆరబెట్టేయాలండి.
ఇది ఆరబెట్టేయాలండి.
ఆహా. మళ్ళీ ఆరబెట్టడానికి పచ్చంగా దీన్ని ఒక దేంట్లోకైనా పట్టుకెళ్ళిపోలేమండి.
కర్రలు గళ్ళి కడతామండి ఇలాగా, ఇలా కట్టి ఇలా కడతామండి కర్రలు, ఎదురు కర్రలు దీనికి దీనికి ఇలాగ కడతాం, ఆరగడతాం అన్నమాట.
ఆహా. ఆహా. ఏ యొక్క హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నాని. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏలేశ్వరం మండలంలో రాంబాబు గారు అనే రైతు గారు pogaku panta పండిస్తున్నారండి. ఆయన ఏ విధంగా పండిస్తారో, ఏ విధానాలు పాటిస్తారో అన్నది ఆయన మాటలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే అండి. మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు వ్యవసాయం అనేది చేస్తున్నారండి?
ఒక ఆరు ఏడు సంవత్సరాలు బట్టి చేస్తున్నామండి. అంటి తోట పండించాము ఇప్పుడు దాకానే.
ఇప్పుడు దాకా అంటుతాటండి. ఆహా.
కోతుల బాధ భరించలేక ఇప్పుడు పూతడేసేవండి.
పూత వేసుకున్నారండి. ఆహా. ఇది వేసి ఎన్ని ఎన్ని రోజులు అవుతుందండి? ఇది ఎన్ని
యాభై రోజులు అవుద్దండి ఇప్పుడు వేసి, యాభై రోజులు అవుద్దండి.
ఇప్పటికి యాభై రోజులు అవుతుందండి. ఆహా. ఈ విత్తనాలని మీరు ఎక్కడి నుంచి తీసుకున్నారండి?
ఒక్క సూపర్వైజర్ ఇక్కడ గుంటెడు అదే మన అప్పలపాలన్నీ పోసాడండి నారు, అక్కడి నుంచి తీసుకొచ్చాడు నారు అయితే.
ఆహా. ఆహా. నా ఇది నారు నారు వేయాలండి.
నారండి ఆయన ఎత్తు నారు పెంచుతారండి, ఎంత ఎత్తు మొక్క పెంచుతారు సైజు.
ఆహా.
ఆ మొక్క మనం వెయ్యి లెక్క కొనుక్కు తెచ్చుకుని వేసుకుంటాం.
వెయ్యి లెక్కండి. ఆహా. ఒక వెయ్యి ఎంత ఎంత ఉంటుందండి వెయ్యి మొక్క?
క్యాష్ అయితే మూడు వందలండి, అరువు అయితే మూడు యాభై గట్టెడండి. వెయ్యి వెయ్యి మొక్కలు ఉన్నాయి మూడు యాభై అండి అరువు అయితే, అరువు గనక.
మూడు మూడు యాభై అండి. ఆహా. ఆహా. మనకి ఎన్ని సెంట్లు ఇది వేసారండి మొక్క?
ఇది అరవై సెంట్లు అండి ఇది.
అరవై సెంట్లలో పంట వేయడం జరిగిందండి.
అవునండి.
మనకి
ఏడు వేలు మొక్క పడ్డదండి, ఏడు వేలు మొక్క.
ఏడు వేలు మొక్క పడింది. మనకి ఇది మొక్క ఎన్ని రో మనకి చేతికి రావడానికి ఎంత టైం పడుతుందండి?
ఒక రెండు ఈ పది రోజులు పూర్తి అయితే ఎరొచ్చండి ఆకు. ఇప్పుడే ఎరొచ్చండి.
ఈ పది రోజులు పడుతుంది.
ఇంకో పండిపోయిన ఆకు ఇది, ఈ మోల్డంతా ఎరొచ్చండి. ఇది ఈ మోల్డంతా ఈ రంగు వచ్చిందంతా ఎరొచ్చండి, ఈ రంగు వచ్చిందంతా.
ఆహా. ఆహా.
అంటే ఇంక ఇప్పుడు ఇగో ఈ పని అవ్వాక ఇరిపిద్దామనేసి ఇంకా కాళ్ళతో వేస్తున్నాను.
ఆహా. మనకి ఈ ఇరిసిన ఆకు మళ్ళీ ఏం చేస్తారండి? ఎక్కడికి పంపిస్తారు?
దీన్ని గుచ్చి మామూలుగా ఆరగడతామండి, ఆరగడతామండి.
ఆరగడతారండి.
ఎండ ఎండలో బయట ఆరగడేసుకొచ్చండి. అంటే ఈ మంచు తగ్గాక, ఈ పది రోజులు పోతే మంచు తగ్గిపోతుందని మంచు తగ్గాక బయట ఆరగడతామండి.
అవునండి, ఆరగడతారండి. మీరు దీనికి ఆ మందులు గట్రా ఎప్పటికప్పుడు కొడతారండి అన్న? పిండి వేయడం గట్రా ఏమైనా ఉంటుందండి?
ఆయన పిండి పడుతుందండి. పిండి ఇప్పటికి ఎనిమిది కేజీలు గులుగులు, రెండు బస్తాలు పిండి ఇట్టమండి ఇప్పటికి.
ఇప్పుడు వరకేనండి ఎనిమిది కేజీ. ఆహా. కొద్ది కొద్దిగా అలా వేసుకుంటే వెళ్ళాలండి.
కొద్ది కొద్దిగా
మొక్క ఎదిగే కొద్ది పెంచలేమండి దోశ.
ఇప్పటికి మూడు ఇడతలు అయిపోయిందండి. ఫస్ట్లోనే కొద్ది కొద్దిగా తగ్గించేసేవండి బాగానే.
ఆహా.
తర్వాత ఇంకా ముందు రెండు సార్లు వేసిన పిండి తర్వాత ఒకసారి కింద వేసేవండి, అది ఎగస్ట్రా పెంచేవన్నమాట.
ఆహా. మందేనా కొడతారండి దీనికి?
ఆ మందు ఆయన ఇచ్చాడండి, ఒక బుడ్డి ఇచ్చాడు. ముడద ఇగో ఈ టైపులో ముడద వేస్తుంటే ఇగో ఈ టైపులోని ఈ ముడదకి సో ఆకు సాపు రావడానికి, ఈ మొక్కలాగా రావడానికి
ఆహాహా. ఇలా షాపుకి రాడకండి.
ఇచ్చాడండి. అది ఒకసారి గుట్టమంతండి.
ఆహా. అది ఇది ఆకు ఎదిగిన తర్వాత ఎండబెడతారండి మళ్ళీని?
గుచ్చి ఆరగట్టాలండి. గుచ్చి డబ్బలానికి గుచ్చి తోటకి ఎక్కించి మళ్ళీ అది వెంటకి వెండిలాగా ఆరగట్టాలి.
ఆరగట్టాలండి.
మనం మామూలుగా బాగా ఆరిపోయేలాగా.
ఆహా. ఏంటి మామూలుగా పచ్చిగుంటే అంటే మనకి
పచ్చిగుంటే కుళ్ళిపోద్దండి, కుళ్ళిపోద్దండి.
కుళ్ళిపోద్దండి. అన్
ఎండిపోవడం అంటే ఎండిపోతే ఈ మామూలుగా తయారవుద్దండి. ఆకు ఎలా తయారవుద్ది అంటే తేలిగ్గా అయిపోయి ఇంకా ఈ రకంగా తయారు చేయాలండి. ఎండబెట్టి ఈ రకంగా ఈ రకంగా ఎండబెట్టిస్తే ఇంక ఈ అప్పుడు మనకి ఖరీదుకి వెళ్తుంది అన్నమాట ఇది.
ఆహా. ఈ రకంగా తయారు చేయాలండి. ఆహా.
ఇలాగ
ఇక్కడ మన ఈ పొగాకు కొనేవాళ్ళు మన దగ్గరలో ఉన్నారండి ఎవరన్నా?
పట్టన్న కొంటా ఉన్నారండి. పట్టన్న వేస్తారండి కాటా.
ఆహా, పట్టనేస్తారండి.
పట్టం బాబారం ఉంది కదండి, అక్కడ కాటా అక్కడ పెడతారండి.
అవునండి. ఆహా.
అక్కడికి మనం అటు వేసుకెళ్ళి తీసుకుని వెళ్ళాలి.
ఇది ఆకు అనేది దేనికి ఉపయోగిస్తారండి మామూలుగా?
ఇది సిగరెట్కి దానికి ఇలా ఉందండి తయారు.
ఆహా, సిగరెట్కి చుట్టలకే గట్టనేమో.
సి చుట్టకు పనిచేయదండి. సిగరెట్కి బీడీకి ఉపయోగించాలి తప్ప ఇంకా దేనికి పనిచేయదు.
ఆహాహా.
చుట్టకి అదే సిగరెట్కి బీడీకి.
అదే ఇది పని, ఆకు మన చేతికి వచ్చిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ పని ఉంటుందండి.
ఇప్పుడు ఇంకా ఇది గుచ్చి ఎండబెట్టాలండి. మళ్ళీ దాన్ని వంద కేజీలు బేలు కింద తయారు చేసుకుని పట్టుకెళ్తే అప్పుడు తీసుకుంటాడండి.
ఆహా, మళ్ళీ ఆయన దగ్గరికి పట్టుకెళ్ళాలి మనం.
పట్టుకెళ్ళండి అంటే మరి ఇంటింటికి తిరిగి కొనలేడు కదండి. మనం పది మంది రైతులు ఒదిగినట్టాల.
ఆహా.
అప్పుడు ఆయన ఖరీదు చేసుకుని ఇంకా బండికి లోడ్ కట్టుకుంటాడు అన్నమాట.
ఆహా. దీనికి ఖర్చు అనేది మనకి ఎక్కువగా ఎక్కువ అవుతుందండి పెట్టుబడి.
పెట్టుబడి ఎక్కువ భారీ తోట ఎత్తే ఎక్కువ వద్దండి. ఇది మట్టికి సొంతంగానే చేసుకోవడమే ఎక్కువ, సొంతంగానే చేసుకుంటున్నానండి.
సొంతంగానే ఇంక మీరే ఇంకా అలా చేసుకుంటున్నారండి. ఆహా.
ఒక ఎకరం దాటితే కూలీలు పెట్టాలండి ఎక్కువ.
ఆహా.
ఎకరం కానించి అయితే కూలీలు ఎక్కువ పెట్టాలి. ఇది మనకి చిన్న మొక్క కాబట్టి తనఖా పెట్టి ఇచ్చుకున్నాం కాబట్టి ఇంక ఇది
మనకి ఎప్పటికప్పుడు గడ్డి తీసేయడం ఇవన్నీ శుభ్రంగా ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలండి.
పురుగడద్దండి. పెట్ట తీయకపోతే పురు పురుగడేసి ఆకు చెత్త తినేసినట్టుగా తినేద్దండి.
తీయకపోతే పురుగెట్టేద్దండి. ఆహా.
నాకు చూడండి కన్నాలు అడిపోయింది చూడండి. ఇదిగో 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 ఇలాగా ఇలా తినేద్ది అనమాట అండి.
అవునండి. అవునండి. గడ్డి గట్ట తీయకపోతే ఇలాగ మనకి కన్నలు ఊడిపోద్దండి ఆకు.
ఆకు కన్నాలు అడిపోద్దండి. అలాగా
ఆకు మనకి ఎంత బాగుంటే ఇది ఆకు తూకం వస్తుందండి.
అంత తూకం వస్తుంది అన్నమాట అండి. ఇదిగోండి ఆరబెడితే మనకి ఈ టైప్లో తయారైపోద్ది అన్నమాట అండి.
ఆహా.
ఇలాగా
అది మనకి తూకాన్ని పెట్టి కొనుక్కుంటారండి.
ఇచ్చాడండి, ఆమె ఇచ్చాడండి. ముందైతే వంద రూపాయల దాకా కొంటా ఉన్నారు కానీ ఈ టైపులో ఆరబెట్టేయాలండి.
ఇలా రావాలండి, ఇలా ఎండిపోవాలండి, ఆరబెట్టేయాలండి.
ఇది ఆరబెట్టేయాలండి.
ఆహా. మళ్ళీ ఆరబెట్టడానికి పచ్చంగా దీన్ని ఒక దేంట్లోకైనా పట్టుకెళ్ళిపోలేమండి.
కర్రలు గళ్ళి కడతామండి. ఇలాగా ఇలా కట్టి ఇలా కడతామండి కర్రలు ఎదురు కర్రలు దీనికి దీనికి ఇలాగ కడతాం, ఆరగడతాం అన్నమాట.
ఆహా. ఆహా. ఏ ఆకు ఆ ఆకు నీట్గా ఆరేలా కట్టుకోవాలండి.
పర్లేదండి. ఒక తాడుకు ఒక ముప్పై ఆకులు నలభై ఆకులు గుచ్చేసి కట్టేస్తాం దగ్గర దగ్గరగా. ఇలా ఎలా ఉంటాయండి, ఇలాగ ఆకులు ఎలా ఉంటాయండి ఇలాగ.
ఆహా. ఆహా. ఎన్ని రోజు
దాని మీద గాలి ఎంత వేలేకుంటే అంత బేగా ఆరుతుంది.
ఎన్ని రోజులు పడుతుందండి ఆరడానికి?
పడుతుందండి పదిహేను రోజులు పడుతుందండి. గుచ్చాక పదిహేను రోజులు పైన పడుతుంది.
పదిహేను రోజులు పడుతుందండి.
అవును.
ఇక్కడ చుట్టుపక్కల మీరే వేసారు అనుకుంటానండి దగ్గరలో.
అగోండి తాడి చెట్లు ఉండే అక్కడ ఒక ఆయన రెండు ఎకరాల దాకా వేసేటండి.
ఆ, రెండు ఎకరాల దాకా వేసారటండి.
ఇలా ఈ సైట్ నుంచి వెళ్ళి ఆ ఎదరి నుంచి అలాగ ఎక్కడికి ఉందండి అక్కడ రెండు ఎకరాలు.
మ్మ్హ. ఇది మీరు ఫస్ట్ టైం అండి పండించడం ఇది?
ఇంత గీతం చేసేవాళ్ళు అండి. ఇక్కడికి వచ్చాకైతే ఇదే ఫస్ట్ అండి. ఏలేశ్వరం వచ్చాక నాది అసలు కిమ్మూరు కిమ్మూరు అండి ఇక్కడ.
ఇక్కడికి వచ్చాక ఇది కిమ్మూరండి. ఆహాహా.
అక్కడ నుంచి నేను ఇక్కడికి వచ్చానండి. ఏలేశ్వరం వచ్చేసాక ఇంకా అంటుతోట వేసాను. ఇప్పుడు దాకా అంటుతోట ఉండేదండి.
ఆహా.
ఈ కోతుల బాధ భరించలేక ఇది కూడా ఇరిచేస్తున్నాయండి పలచ పలచగా అక్కడక్కడ ఒక మొక్క.
ఇయ్యేనండి.
అవి ఇరిచేసి వదిలేస్తే ఇది తిన్నాకేం పని చేయదు కానీ ఇరిచేస్తున్నాయి
<laughs> ఆ, కోతులు బాగా ఎక్కువైపోయినాయి అంటున్నారులేండి ఇటువైపు, బాగా దండు కింద వచ్చేస్తున్నాయండి.
బాగానండి. ఇంకా వాటి గురించి వ్యవసాయం కొన్నాళ్ళు కరువు వచ్చేద్దండి మనకి, మన ఏరియాకి కూడా కరువు వచ్చేది, ఏమి ఉండదు,
మ్మ్హ. మనకి దీనికి ఏం సబ్సిడీ గట్రా ఏమన్నా రావడం గట్రా ఏమన్నా ఉంటుందండి గవర్నమెంట్ నుంచి?
ఏముండదండి.
ఏం
అయితే బరకాలు ఇస్తానన్నాడు.
ఆహా.
అదే పొగాకు మీద పైన ఒకవేళ వర్షం గట్ట పడితే పైన వేసుకోవడానికి ఎండబెట్టిన ఆకు మీద పడకుండా ఇస్తానన్నాడు అంతే అండి.
చేసుకోవడానికండి. మ్మ్హ.
ఇంకా ఇస్తాడో పోతాడో మనకు తెలియదు.
ఇది ఒకవేళ మందు కొట్టది ఎలాంటి మందు కొడతారండి మీరు?
మందు అయినా ఇంత బుడ్డి ఇచ్చాడు ఇలాగ అక్కడ ఉందండి బుడ్డి అయితే ఇవ్వడం అయితే.
మ్మ్హ. పిండి అయితే ఏం వేస్తారండి?
పిండి అయితే ముందైతే ఇరవై ఇరవైనే గులుగులు కలిపేసాడు. తర్వాత మళ్ళీ ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మళ్ళీ గులుగులు కలిపేసాను.
ఆహా.
అంతే రెండు పిండిలే అండి.
మ్మ్హ. మన ఇంకా ఒక మనిషికి ఇలా పని అలా సరిపోతుందండి ఇందులోని?
ఇప్పుడు దాకా సరిపోతుందండి. ఇక్కడి నుంచి మళ్ళీ ఇద్దరు ముగ్గురు చేయాలండి పని ఇది.
ఇద్దరు ముగ్గురు చేయాలండి.
ఆకు ఇరిసి పట్టుకెళ్ళి గుచ్చడం కట్టడం.
ఆహా.
ఇప్పుడు దాకంటే చేలో పని గడ్డి అట్టకుండా మనం చేసాం.
ఆయ్.
ఇక్కడి నుంచి మళ్ళీ ఇది కిందకి రెడ్డుకుని తయారైన ఆకల్లా రెడ్డుకుని ఇంటికి తీసుకెళ్ళాలండి మనం.
ఆహా.
ఇంటికి తీసుకెళ్ళి లేకపోతే ఇక్కడ కూలీలు నెట్టి ఆడవాళ్ళని నెట్టి కుట్టించుకోవడం చేయాలండి.
మ్మ్హ. మనకి నీరు అనేది ఎప్పటికప్పుడు పెట్టాలేమో దీనికి.
పెట్టాలండి. ఇప్పటికి మూడు వర్షం వర్షం కాకుండా మూడు తళ్ళు పడ్డాయండి.
మూడు తల్లు పట్టేటండి. అదే మూడు పెట్టి పెట్టి మీరు నీరు కొనుక్కుంటారండి లేకపోతే బోర్ ఉంది ఏంటండి?
మూడు తళ్ళు మామూలు బోరు తళ్ళు అండి. బోరు ఉందండి, దీనికి సంబంధించి బోరు ఉందండి. బోరు ఉందండి. ఇంకా మనం అక్కడ వచ్చే దారిలోనే దీనికి సంబంధించి బోరు ఉందండి.
ఆహా. మ్మ్హ. ఇలా గ్యాప్ ఉంచారండి కొద్దిగా అక్కడ
ఆ గ్యాప్ ఉండకపోతే ఆకు కలిసిపోయి నాసిక అయిపోద్దండి, చిన్న చిన్నగా అయిపోద్దండి.
నాసుకు అయిపోతుందండి.
ఇప్పుడు ఇది కూడా వస్తుంది ఎక్కువ.
ఒక అడుగు అడు
అలా అలా పలచగా అలా ఖాళీగా ఉండాలండి.
ఖాళీగా ఉండాలండి.
ఆ ఖాళీగా ఉన్న ఆకుని ఈ ఆకు చూడండి దగ్గరికి ఎంత తేడా వస్తుందో.
అవునండి.
ఆ ఖాళీగా ఉన్నదే గల్లీగా వేస్తుందండి ఆకు.
ఆహాహా. ఒక రెండు అడుగులు ఉంటుందేమోండి ఖాళీ.
మొక్కకి మొక్క ఇలా రెండు అడుగులండి.
రెండు అడుగులండి.
అలా అలా మొక్కకి మొక్కకి అడుగున్నర.
అడుగున్నారండి. ఆహా.
అడుగు ఇంకా అడిగే ఉంటుందండి. మొక్క అడుగున్నర కూడా ఉండదు కానీ అదే అంతే, ఇంకా అడుగున్నర.
మొక్కకి అడుగున్నారండి.
ఇలాగైతే రెండు అడుగులున్నరండి ఈ మొక్క ఈ మొక్కని.
రెండు అడుగులున్నారండి. అలా.
ఈ గల్లీ లేకపోతే మనం మనం ఇరుచుకుని బయటకు పట్టుకెళ్ళడం అది ఇబ్బంది కదండి.
అవునండి, ఇబ్బంది అండి. ఇలాగైతే మనకి ఏమన్నా పిండి వేసుకోవడానికన్నా దేనికన్నా తిరగడానికి బాగుంటుందండి.
పనికైనా మరి ఇప్పుడు ఆ రకంగా కాలువ అయిపోతే కాలువ ఎత్తే బాగుంటుందండి తోట. కాలువ అయిపోతే మళ్ళీ తేడా వస్తుంది. ఆ మట్టి ఏడులో ఏ రోజుకుని ఇంకా చెట్టు బాగా బలంగా తయారవుద్ది.
ఆహా. అవుతుందండి. మళ్ళీ ఎప్పటికప్పుడు కాలువలు వేసుకోవడం గ
ఇంకేయడం లేదండి, ఇంకా అదే ఇంకా పని అయిపోయినట్టండి. ఇంకా ఇక్కడి నుంచి మనం పండగ దగ్గర చేసి ఆకు ఇరుపు పట్టుకొచ్చండి.
అయిపోయినట్టండి. అవి ఎప్పటికప్పుడు ఇరుపుకోవాలండి అలాగా.
ఈడ్చుకోవాలండి. చెట్టుకి నాలుగు ఆకులు ఐదు ఆకులు వస్తుంటాయండి.
ఆహా.
అలాగే ఇరిచి పనిలా పెట్టి దాన్ని మోపేసుకుని ఇంటికి పట్టుకుపోతే గుచ్చి కట్టి ఆరబెట్టుకోవచ్చు.
బాగా ఆరిన తర్వాత అప్పుడు మనం వేరే వాళ్ళకి మనం ఇచ్చుకోవడానికి ఉంటుందండి.
అవును.
ఓకేనండి, thanks అండి. Thanks అండి.
అలా మొదట్లో వేసుకోవాలండి మట్టి.
మట్టి వేయాలండి. అలా మట్టి వేయకపోతే అండి మొక్క బలంగా బలం తగ్గుతుందండి.
ఆహా.
ఈ మట్టి వేయడం వల్ల ఇంకా పెరిగితే అలా ఉంటుందండి మొక్క.
ఆహా. ఉమ్.